రాజకీయాల్లోకి వచ్చి బిడ్డలను కంటే బిడ్డలపై ప్రేమ మమకారాల వల్ల ఎక్కడ అవినీతికి పాల్పడాల్సి వస్తుందోనని బిడ్డలను కూడా కనకుండా దేశ సేవ చేసిన మహానుభావుడు పుచ్చులపల్లి సుందరయ్య పుట్టిన ఊరు అలకారిడు ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దారన్న ఆలోచన లేని వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి అని కోమూరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నారవరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అనే నేను ఈ యొక్క అలగనపాడు గ్రామంలో ఈరోజు పర్యటించడం జరిగింది ప్రచారంలో భాగంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది అదేమిటంటే మహానుభావులు పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించినటువంటి ఊరు ఈ ఊరు నిజంగా ఈరోజు ఈ గ్రామంలో తిరుగుతుంటే చాలా బాధేస్తుంది ప్రపంచంలోనే కమ్యూనిస్ట్ సిద్ధాంతాలకి సంబంధించి ఆ రోజుల్లో పోరాటాలు జరిగే ఆ రోజుల్లో సుందరయ్య లాంటి మహానుభావులు పుట్టినటువంటి ఈ ఊరు కూడా కనీసం దీన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచన కూడా రాని రాజకీయ నాయకులు ఈ యొక్క కోవూరు శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉండడం నిజంగా చాలా బాధేస్తుంది ఎందుకంటే సుందరయ్య గారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు నమ్మి పెళ్లి చేసుకొని కూడా పెద్దల్ని కంటే పెద్దల మీద ఉండేటటువంటి ప్రేమ మమకారంతో అవినీతికి పాల్పడతామేమో వారసులు కూడా ఉండకూడదు అనుకుని పిల్లల్ని కూడా కనకుండా దేశ సేవ చేసినటువంటి మహాను బావులు పుట్టినటువంటి ఊరు ఈ ఊరు ఈ రోజు ఈ ఊరికి వస్తా ఉంటే కనీసం దారిలో ఉండేటటువంటి బ్రిడ్జి శిథిలావస్థకు వస్తే అయితే ఒక యాభై లక్షలు అవుతుంది ఇరిగేషన్ సంబంధించి ఈ రోజు ఇరిగేషన్ కి సంబంధించి ఎఫ్డిఆర్లు కావచ్చు ఓఎన్ఎం కావచ్చు పనులు చేయకుండానే ఈ నాయకులు కోట్లు కోట్లు తింటున్నారు తప్ప ఇలాంటి గ్రామాల్లోకి వచ్చేటటువంటి కనీస సౌకర్యం గ్రామంలోకి వచ్చేటటువంటి రహదారికి బ్రిడ్జ్ లేకపోవడం చాలా బాధ ఇస్తుంది ఎస్సీ ఎస్టీ కాలనీలో పర్యటిస్తున్నాం ఎక్కడా కూడా మౌలిక వస్తువులు కంటికి రోడ్డు ఉంటే కాలం ఉండదు కాలం ఉంటే రోడ్డు ఉండదు మరుగునీటి వ్యవస్థ చాలా దారుణంగా ఉంది కాలనీలో ఈరోజు ఆ రోజు ఇచ్చినటువంటి ఇందరమ్మ ఇల్లు తప్ప కొత్తగా ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితులు కనపడ్డం లే ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేవలం లక్ష ఎనభై వేల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంటే ఆ పేదలు కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు ఈ యొక్క పరిపాలనకు సంబంధించి మనం ఈ శాసనసభ నియోజకవర్గం గురించి మాట్లాడుకోవాలంటే ముఖ్యంగా ముగ్గురు అభ్యర్థులు పోటీలో ఉన్నాం ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఆరు సార్లు అవకాశం ఇచ్చినటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు రెండోది తెలుగుదేశం పార్టీ తరఫున ప్రశాంత్ రెడ్డి గారు ఎందుకంటే తెలుగుదేశానికి సంబంధించి అభ్యర్థులు ప్రకటించేటటువంటి విధానాన్ని ఒకసారి చూసుకోండి తెలుగుదేశం జెండా మోసిన కార్యకర్తలు ఉన్నారు నాయకులు ఉన్నారు మండల నాయకులు ఉన్నారు అదే విధంగా గతంలో ఇక్కడ పనిచేసినటువంటి శాసనసభ్యులు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు వాళ్ళకి టికెట్ ఇస్తారని ఐదు సంవత్సరాలు తిప్పుకొని కష్టపెట్టి లాస్ట్ లో సూట్ కేసు ఎత్తుకొచ్చినటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి చంద్రబాబు ఈ నియోజకవర్గ టికెట్ అమ్మేసుకున్నాడంటే అట్లాంటి నాయకులకు మనం ఓట్లు వేయాలని ఒకసారి ఆలోచించండి వాళ్ళే తెలుగుదేశం పార్టీ జన్మోయినా తెలుగుదేశం పార్టీ కోసం త్యాగాలు చేయడా గ్రామాల్లో ఇబ్బందులు పడలా సూట్ కేసు ఎత్తుకొని వస్తే చంద్రబాబు గారు ఆ టికెట్ ని అలా ఒక్కగా ఆమెకి అమ్మేసుకున్నారు కాబట్టి పార్టీలకి ఈ యొక్క ప్రాంతీయ పార్టీల్లో వాళ్ళ స్వ స్వార్థ ప్రయోజనాలు తప్ప రాష్ట్రం కోసం కానీ దేశం కోసం కానీ ఆలోచించేటటువంటి పరిస్థితి లేదనేది మీరు ఒకసారి బేరీజ్ వేసుకోవాలి ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి మనం మాట్లాడాలి ఆరు సార్లు అవకాశం నియోజకవర్గానికి కనీసం అభివృద్ధి కూడా నోచుకోలేదంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉందో మీరు ఒకసారి ఆలకించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వస్తే మేము సంక్షేమం చేశాం సంక్షేమం చేశాము అంటున్నారు సంక్షేమం అంటే ఏదైతే పెన్షన్లు ఆ రోజు ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ దాన్ని ప్రారంభిస్తే డెబ్బై రూపాయలు ఉండేటటువంటి పెన్షన్ ని రాజశేఖర్ రెడ్డి గారు రెండు రూపాయలు చేశారు కాబట్టి పెన్షన్ లేదా వీళ్ళు కనుక్కున్నట్టు పెన్షన్ వీళ్ళే ఇస్తున్నట్టు ఉండేటటువంటి భావనలో నాయకులు ఉండడం అనేది పొరపాటు ఈరోజు నాకన్నా సంక్షేమం చేసేవాళ్ళు లేదని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు ఒకటి గుర్తు పెట్టుకోండి ఒకటి గుర్తు పెట్టుకోండి ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు సచివాలయాల్లో అర్హత ఉండి అప్లై చేసుకుని దాదాపు సంవత్సరం నుంచి పెన్షన్ రాని వాళ్ళు దాదాపు ఈ జిల్లాలో ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై మందికి మీ సంవత్సరం కాలం నుంచి పెన్షన్ ఇవ్వలేదంటే దాన్ని మనం సంక్షేమ ప్రభుత్వం అనాలని ఒకసారి ఆలోచించండి పల్లెల్లో పెన్షన్ వస్తుంటుంది వాళ్ళ బిడ్డ దగ్గరకో ఏదైనా పనికో బాటకో వేరే ఊరికి వలస వెళ్లి పని చేసుకునేటటువంటి వాళ్ళు పెన్షన్ ఒకటోతే భయపడి పరిగిస్తున్నారు ఎందుకంటే ఒకటోతే తీసుకోకపోతే ఆ నెలలో తీసుకోకపోతే వచ్చే నెల పెన్షన్ దానికి ఈ ప్రభుత్వం ఎప్పుడు రెడీగా ఉంటుంది కాబట్టి ఇటువంటి పరిస్థితులు అన్ని కూడా మీరు బేరించి వేసుకొని సంక్షేమం ఒకటే కాదు ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీ టూ పాయింట్ జీరో అనే పద్ధతితో ఒక మేనిఫెస్టో నిన్న విడుదల చేయడం జరిగింది గతంలో ఏమో అక్క చెల్లెమ్మలకి మద్యపానం నిషేధం చేసి నేను వచ్చి ఓట్లు అడుగుతానటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు మేనిఫెస్టోలో మద్యపానం నిషేధం పదాన్ని తీసేశాడంటే దాన్ని బట్టి మీరు ఆయన గురించి ఆలోచించుకోండి ఎందుకంటే పోతవాడు తాగేటటువంటి మద్యాన్ని వాళ్లే తయారు చేసి నాశ రకమైన మద్యాన్ని వీళ్ళకి తాగించి దానిలోంచి వచ్చే డబ్బులతో ఈరోజు ప్రభుత్వాలు నడిచేటటువంటి పరిస్థితి కాబట్టి ఏదైనా కూడా మీరు ఓటు వేసే ముందు మనకు ఉండేటటువంటి అభ్యర్థులు ఏంటి వాళ్ళ అర్హతలేంటి వాళ్ళ గతంలో చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఏంటి ఈ రోజు ప్రజల ముందుకు వస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించండి ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ షరిముల రెడ్డి గారు ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని బతికించాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో న్యాయ యాత్ర పేరుతో ప్రతి నియోజకవర్గాల్లో బస్సు యాత్ర చేస్తుంది ఎందుకు మాట్లాడుకోవాలంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వ సంక్షేమ పరిపాలన చూసి రాజశేఖర రెడ్డి బిడ్డగా మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేశాం ఓటు వేసిన తర్వాత ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు మరణించిన తర్వాత కూడా బతికించే పథకాలు ఏమైనా ఉన్నాయంటే అది ముఖ్యమైనది ఆరోగ్యశ్రీ పథకం ఏదైతే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో ధనికులతో సమానంగా ఆరోగ్యం గురించి ఆలోచించి ట్రీట్మెంట్ ఇప్పించే దానికోసం ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్యశ్రీ ఈ రోజు కార్పొరేట్ హాస్పిటల్ ఎక్కడా లేదు మీరు ఆ రోజు అపోలో హాస్పిటల్లో నెల్లూరులో ఆరోగ్యశ్రీ ఉంటే ఈ రోజు ఉందా అని అడుగుతున్నా ఈ రోజు పెద్ద పెద్ద హాస్పిటల్లో నేను పొద్దున సింహపురి హాస్పిటల్ పోయొచ్చా ఒక పేషెంట్కి బాగా లేకపోతే అక్కడ కార్డియాలజీకి తప్ప మిగతా గోగాదురికి ఆరోగ్యశ్రీ లేదనేటటువంటి పరిస్థితి కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని చిరస్మరణీయుడిగా బతికించిన ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా నాశనం చేసిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఒకసారి గుర్తు పెట్టుకోవాలి ఎందుకంటే మనం ఓట్లు వేసేది మనకు మంచి పరిపాలన ఇస్తారనేటటువంటి ఉద్దేశంతో ఓట్లు వేస్తాం తప్ప ఇసుక అమ్ముకోమనో గుళక అమ్ముకోమనో లేదనుకుంటే మద్యం అమ్ముకోమనం మనం ఓట్లు వేయకూడదు కాబట్టి ఓటు వేసేది మంచి సుపరిపాలన కోసం తప్ప ఏదో బ్రిటిష్ వాళ్ళు వచ్చినట్టు ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా మేము అన్ని అమ్ముకుంటూ పోతాం అనేటటువంటి నైజం ఉండేటటువంటి వ్యక్తులకు ఓటు వేస్తే వాళ్ళు ఈసారి రాష్ట్రాన్ని కూడా అమ్మేస్తారు అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి పార్టీలు కావచ్చు అభ్యర్థులు కావచ్చు ఈ రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎంత దారుణమైన పరిపాలన ఉంటే క్విట్ ప్రోగ్రా అనే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఆల్రెడీ కేసులు ఉన్నా కూడా ఆయన చేసేటటువంటి విధానం ఏంటంటే ఒక జీవో తెలుస్తాడు వాలంటీర్ల అకౌంట్ లో సచివాలయం సిబ్బంది అకౌంట్ లో రెండు వందల రూపాయలు వేస్తాడు వేసి వాళ్ళకి ఏం చెప్తాడు తెలుసా న్యూస్ పేపర్ కొనమని చెప్తాడు న్యూస్ పేపర్ కూడా సాక్షి సర్కులేషన్ పెంచుకునే దానికి ఇంత నీచమైనటువంటి విధానాన్ని మన డబ్బులతో ప్రజల సొమ్ముతో ప్రజల సొమ్ముకి పరిరక్షణగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి ప్రయో ఇట్లాంటి ప్రయోగాలు చేస్తుంటే ఆయన ఏమనాలని ఒకసారి ఆలోచించండి కాబట్టి చదువుకున్న మనం ఓటు వేసే ముందు నేను ఆ పార్టీకి వేస్తా ఈ పార్టీకి వేస్తా నేను ఈ పార్టీలోనే ఈ పార్టీకి వేస్తాను కాకుండా అభ్యర్థుల గురించి కాని ఆ పార్టీ సిద్ధాంతాల గురించి కానీ ఈ దేశ భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ ఆలోచించి కాబట్టి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకున్నటువంటి కమ్యూనిస్ట్ నాయకులు కావచ్చు కూడా పేరుపై నా చేతులు జోడించి శిరస్సు ప్రణామం చేస్తూ శాసనసభ అభ్యర్థిగా నన్ను అదే విధంగా కొప్పల రాజు గారు ఈ జిల్లా కలెక్టర్ గా పనిచేసినటువంటి వ్యక్తి ఒక దళితుడు పోదేవాళ్ళ కోసం ఆ రోజుల్లోనే రాత్రిపూడిని ప్రారంభించు ప్రతి ఒక్కరికి సంతకం నేర్పించాలనేటువంటి ఆలోచన ఉండేటటువంటి వ్యక్తి ఈ రోజు నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు కాబట్టి ఇద్దరికి కూడా ఇద్దరికి కూడా హస్తం గుర్తు మీద ఓటు వేయండి హస్తం గుర్తుకు సంబంధించి సమయాభావం వల్ల నేను ఏదైనా ప్రతి గడపక రాలేకపోయినప్పటికీ కూడా ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కూడా నా ద్వారా ఈ కరపత్రాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి గడపకు కూడా చేస్తారు ఈ కరపత్రంలో కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మేనిఫెస్టో ఉంటుంది ఏదైతే రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ పెట్టుబడి ముందు యాభై శాతం స్వామినాథన్ సిఫారసుల మేరకు యాభై శాతం మద్దతు ధర అదేవిధంగా మొదటి సంవత్సరం కేంద్రం ద్వారా భర్తీ చేయాల్సినటువంటి ఉద్యోగాలు రాష్ట్రంలో ఉండేటటువంటి రెండు పాయింట్ మూడు లక్షల ఖాళీల ఉద్యోగాలని భర్తీ చేస్తా చెప్పి తెలియజేస్తున్నాం ముఖ్యంగా ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా ఆ రోజు ఆంధ్ర రాష్ట్రానికి సంజీవిని దానికోసం ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇస్తే కేంద్రం మెడలు వంచుతాడు ఈయన మెడలు ఉంచుకుని మోడీ దగ్గర నిలబడుకున్నాడు కాబట్టి ప్రత్యేక హోదా వస్తేనే ఏదైతే ఈ రాష్ట్రం విడిపోయిందో పరిశ్రమలు లేవు రాయితీ లేకపోతే పరిశ్రమలు రావు పరిశ్రమలు రాకపోతే బిడ్డలకు ఉద్యోగాలు రావు కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగుపడాలంటే ప్రత్యేక హోదా వస్తేనే బాగుపడుతుంది అది ఇండియా కూటమి అధికారంలోకి రాగానే పది సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తానని రాహుల్ గాంధీ గారు స్వయాన మనకి గ్యారంటీల రూపంలో ఆంధ్రప్రదేశ్ మేనిఫెస్టో పెట్టడం జరిగింది అదే విధంగా పెన్షన్ ఏదైతే పెన్షన్ ఈ రోజు మూడు ఉందో దాన్ని నాలుగు వేల రూపాయలు చేస్తాం వికలాంగులకి అయితే ఆరు వేల రూపాయలు చేస్తాం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ ఆ రోజుల్లోనే కరువు వచ్చి పనులు లేక తిండికి అల్లాడుతుండేటటువంటి రోజుల్లో ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చింది కానీ దాని కూలి కష్టం చేసే వాళ్ళు కూలి పెంచాలని ఎవ్వరికి కూడా ఆలోచన రాలా ఈ రోజు ఇచ్చేటటువంటి కూలి సరిపోదు అందుకని ఉపాధి హామీ పథకంలో ఇచ్చేటటువంటి కరువు పని కూలి నాలుగు వందల రూపాయలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ మీకు హామీ ఇస్తుంది ఈ విధంగా ఈ రాష్ట్రం కోసం కావచ్చు ఈ దేశం కోసం కావచ్చు మహిళల కోసం కావచ్చు ఏదైతే ధర భారం పెరిగి ఈ రోజు ఇంట్లో వంట సరుకులకు కూడా ఇబ్బంది పడేటటువంటి ప్రజలకి ప్రతి మహిళకి కుటుంబంలో ఎనిమిది వేల మూడు వందల రూపాయలు నెలకి చొప్పున సంవత్సరానికి లక్ష రూపాయలు కాంగ్రెస్ పార్టీ మీకు అకౌంట్ లో వేయడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ ఒకసారి మేనిఫెస్టో ఆలోచించండి అభ్యర్థుల యొక్క గుణగణాల గురించి తెలుసుకోండి అర్హతలు తెలుసుకోండి పార్టీ విధానాలు తెలుసుకోండి ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి హస్తం గుర్తు మీద మీ ఓటు వేసి మమ్మల్ని దీవించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇట్లాంటి గ్రామానికి వచ్చినటువంటి అలగన పార్టీ ప్రజలకు అందరికీ కూడా మండు తండల నా కోసం నడిచిన ప్రతి ఒక్కరికి పేరు ప్రేత కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించండి ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దు సొందరయ్య గారికి ఆత్మశాంతి కలిగిస్తారని మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు ప్రేరణ చేతులు జోడించి శిరసం నుంచి నమస్కరిస్తూ ప్రతిజ్ఞ తెలియజేస్తున్నాను